చూడండి, ఈ చేపనైతే ఉడికించుకున్నాను. ఇది 3-4 టైమ్స్ వాటర్ అన్నీ చేంజ్ చేశాను అనమాట. 3 సార్లు 4 సార్లు ఈ నీళ్ళన్నీ తీసేసాను. ఇవి తీయకపోతే ఉప్పుగా ఉంటుందన్నమాట ఈ చేప. ఇలా మొత్తం చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికింది, మెత్తగా. ఇప్పుడు మనము దీంట్లో ముళ్ళు, పైన తోలు అదంతా క్లీన్ చేసుకోవాలి. చూసేయండి ఎలా చేయాలో అనేది. చూడండి, ఇంత ఉడికించుకున్నాను. ఇది ఇట్లా క్లీన్ చేసుకోవాలి. చూడు, ఇది ఎంత పొట్టు ఉండదు కదా, ఈ ఉప్పు చేపకంతా ఇలా తీయాలి, లేదంటే నీచు వాసన అనేది ఉంటుంది. ఈ మొత్తం ఇలా దీనిపైన ఉన్న చర్మము, ఈ ముళ్ళులు అనేటివి తీసేయాలి. నీట్గా తీసేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగ మొత్తం అన్ని చేపల్ని క్లీన్ చేసుకోవాలి. చూసేయండి, మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను చేపని నీట్గా. ఇలా ముళ్ళు లేకుండా మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలండి. పూర్తి ఇది వచ్చి చేపల కూర అనమాట. ఉప్పు చేప కర్రీ కోసము ఆయిల్ వేసి ఆనియన్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనము ఇది ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఫుల్గా వేసేస్తున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 నిమ్మకాయలు, ఒక మాజీ కూడా వేస్తున్నాను. వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు తురుము పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొత్తిమీర అండి, ఇది కొత్తిమీర కూడా దీంట్లో వేసేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మనము బాగా ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనము చేప మసాలా అంటే పసుపు అంటారు కదా, అది ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా కూడా వేసాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. మనం కొద్దిగా గోధుమ పిండి వేసుకున్నాను సరిపడా, ఎందుకంటే కూర చిక్కగా ఉండాలన్నమాట. ఈ ఆకుకూర కాబట్టి మనం మసాలా ఏం వేయం కాబట్టి ఆకులు వాటర్ ఏం వేస్తే ఏమవుతుందంటే ఆకు ఆకు తీరుగా ఉంటుంది, పులుసు నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది. కాబట్టి అందుకోసం మనం గోధుమ పిండి అనేది వేస్తారు వీళ్ళు. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి.
కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. బాగా ఇలా మిక్స్ అవ్వాలన్నమాట. లేదంటే ఉండలు ఉండలు ఉంటుంది. ఇప్పుడు మన చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఉడికించి పెట్టుకున్నాం కదా, కాబట్టి మనం డైరెక్ట్గా వేసేస్తున్నాను. దీన్ని కూడా కొద్దిసేపు అలా ఫ్రై చేసి కలుపుకుంటే సరిపోతుంది, ఉడికింది కాబట్టి. చూసేయండి. ఇప్పుడు మనము హాట్ వాటర్ వేసేద్దాము. మనకు కర్రీ ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకుందాము. ఇది చూడండి, మీతో మాట్లాడుతూ ఇది మంట పెట్టేసాను. ఎట్లా నా డ్రెస్ కంటుకోలేదు, కొద్దిసేపు అంటే నా డ్రెస్ కంటుకున్నాడు. వాటర్ అయితే వేసేసాను. చూడండి, ఇది ఇంకా మనము ఉడికించుకోవాలి, అంతే అండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసేయండి ఇలా. ఇటు సైడ్ కూడా.